చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి దేశ పౌరులందరూ కూడా, భారతదేశాన్ని ప్రేమించేటువంటి భారతదేశ పౌరులందరూ కూడా ఈ సభ్య సమాజం ఈ ఉగ్ర దాడిని 27 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులను ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారో ఇది ప్రతి ఒక్క పౌరుడు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి పాకిస్తాన్ దేశానికి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రావడం లేదు. ఈ పాకిస్తాన్ మరి మన భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించి మరి అమాయకమైనటువంటి పౌరులను చంపే మరి పనిగా పెట్టుకున్నది. మరి భారతదేశంలో 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి టూరిస్టులు ఆ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వెళ్ళి మరి అక్కడంతా కూడా టూరిజంతోని అక్కడ పౌరులంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంటే పాకిస్తాన్ కు కళ్ళు గుట్టి మరి పాకిస్తాన్ మరి భారతదేశము జమ్మూ కాశ్మీర్ మరి అభివృద్ధి చెందుతుంది, అక్కడ నివసిస్తున్నటువంటి పౌరులందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారనే ఒక మరి దురుద్దేశంతోని, ఒక దుర్బుద్ధితోని, ఒక కుటిల బుద్ధితోని మరి పాకిస్తాన్ కు చెందినటువంటి ముగ్గురు ఉగ్రవాదులు నిన్న మాల్గావ్లో మరి చొరబడి మరి 27 మందిని అమాయకులైనటువంటి పొట్టన పెట్టుకోవడం జరిగింది. మరి దీన్ని అంతటి కూడా మరి పాకిస్తాన్ ప్రేరేపించి మరి 27 మందిని పొట్టన పెట్టుకున్నది. ఆ 27 మందిని కూడా మరి పాకిస్తాన్ గతంలో మరి భారతదేశంలో బాంబులు వేయడము, దాడులు చేయడం వరకే మనమంతా కూడా తెలిసినాం.
కింద మంచిగా.
కానీ ఈసారి కొత్తగా 27 మందిని పొట్టన పెట్టుకున్నప్పుడు ఐడి కార్డులను చూసి, ఐడి కార్డులను అడిగి మీ మతం ఏదని చెప్పేసి కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ గా చేసుకుని పొట్టన పెట్టుకుంటున్నది. కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్, మరి భారతదేశ ప్రజలు, భారతదేశంలో ఉన్నటువంటి 100 120 కోట్ల హిందువులు కన్నెర చేస్తే పాకిస్తాన్ కొట్టుకొని పోతానని ఈ సందర్భంగా నేను పాకిస్తాన్ దేశాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. మరి పాకిస్తాన్ మరి ఎవరైతే పాకిస్తాన్ దేశంలో ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో భారతదేశ ప్రజలు అనుకుంటే పాకిస్తాన్ దేశం అనేది మరి ప్రపంచ పటంలోనే ఉండదని ఈ సందర్భంగా పాకిస్తాన్ దేశాన్ని హెచ్చరిస్తూ ఈ ఉగ్రవాద చర్యను భారతదేశ ప్రజలందరూ కూడా ఖండించి మరి అమాయకమైనటువంటి హిందువులను ఎవరైతే చంపారో వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలని, మరి వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారికి నా తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై మాతా. ఉగ్రవాదం, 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 పాకిస్తాన్, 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 భారత్ మాతా కీ.
మన దేశంలో 27 మంది పౌరులు చనిపోవడాన్ని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుడు ఏ విధంగా అయితే బాధ అనుభవిస్తున్నాడో ఆ బాధగా భావించి ఇక్కడికి విచ్చేసినటువంటి కోట్పల్లి మరియు పరిసర గ్రామ యువకులకు, పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే చనిపోయిన వారు మాత్రం తిరిగి రారు. కనీసం అయ్యో పాపం అంటే అరే మన లోపల కూడా మనం పోయినాడు కూడా మన కోసం కూడా ఒక కన్నీరు రాలుస్తారు ఎక్కడైనా కూడా. పాకిస్తాన్ పరిస్థితి ఎట్లున్నదంటే ఇవాళ చూస్తున్నాం మనము, కనీసము అడుక్కుందామంటే చిప్ప కూడా లేని గతి వాళ్ళది ఉన్నది. చాలా సందర్భాల్లో చూస్తున్నాం మనం సోషల్ మీడియాలో వీడియోలు, పిండి ప్యాకెట్ల కోసం కొట్లాట. ఏడన్నా షాపింగ్ మాల్ ఓపెన్ అయితే షాపింగ్ మాల్ మొత్తం ఒకటే రోజు దోపిడీ, గంట సేపట్లో షాపింగ్ మాల్ దోపిడీ చేస్తున్నారు. అంటే అంత అడుక్కుతునే పరిస్థితుల్లో ఉన్నది. కానీ మన భారత్ చాలా మంది మన దగ్గర మేధావులు ఉంటారు. చైనాకు భారతదేశానికి స్వాతంత్రం ఒకటేసారి వచ్చింది, చైనా ఎందుకు ముందరకు పోతుంది, భారతదేశం ఎండకు పోతుందంట. అరే మేధావులారా, మేధావులని చెప్పబడుకునే మీలాంటి వాళ్ళు ఒక్కసారి కళ్ళు తెరవండి. ఈ పాకిస్తాన్ లంజా కొడుకులకు ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి కూడా పాకిస్తాన్కు భారతదేశంకి ఇంకేమనంటే భారతదేశం కంటే 12 గంటల ముందు పాకిస్తాన్కు వచ్చింది. ఈ రోజు కూడా చిప్ప పెట్టుకొని అడుక్కునే పరిస్థితి కోసము ప్రపంచ దేశాలకు కూడా పాకిస్తాన్ అధ్యక్షుడు దిగిందంటే అపాయింట్మెంట్ ఇవ్వకుండా కూడా తప్పించుకుంటున్నారు వేరే వేరే దేశాలలో. ఇంత దుర్భర పరిస్థితులు ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలను విడిచిపెట్టేసి ఈ రోజు జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ తర్వాత ఎంతలా అభివృద్ధి చెందిందంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన 75 ఏళ్ల లోపల కూడా రానటువంటి టూరిస్టులు కేవలం ఈ 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత ఈ 2 ఏళ్ల లోపల అక్కడ జరిగింది. ఒకప్పుడు అక్కడ యువకులను కేవలం 500 రూపాయల దొంగ నోటు ఇచ్చి ఆర్మీ పైన రాళ్ల దాడి, ఇవాళ అలా 500 రూపాయలు రాళ్ల దాడి చేసే యువకుడు ఇవాళ ఒకరోజు ట్యాక్సీ